పిచ్చాయనా పిచ్చాయనా నీ అయిపోయింది లే పిచ్చాయనా ఇంకో ఛాన్స్ ఇవ్వండి చేసేస్తా ఇంకో ఛాన్స్ ఇవ్వండి ఇంకా ఎక్కువ చేస్తా ఇంకో ఛాన్స్ ఇవ్వండి మీ ప్రతి ఇంటికి కేజీ బంగారం ఇస్తా ఇంకో ఛాన్స్ ఇవ్వండి మీ ప్రతి ఇంటికి బెంజ్ కారు ఇస్తా ఆర్థికంగా ఆర్థికంగా వైరు పచ్చలతో పేదవాడి ఆర్తిని పేదవాడి ఆర్తిని సామాజిక సామాజిక అప్రేనా డబ్బా కొట్టుకుంటాడు డబ్బా రాజధానే

దాని దాంతో ఆయన ఇంటికి ఇండికి సాగనమ్ముతారు కంగర్బడ బాకండి చంద్రబాబు నాడే భార్యని తిట్టావు లోకేష్ భార్యని తిట్టావు ఇదేనా పని నీక బాల్డిగా అడుక్కున్నాడు కూడా హైదరాబాద్ పాలకు అన్నం కనేటప్పుడు అన్నం తినేవాడు జగన్ వచ్చాడు అది తీశాడు మొగోడి వైతే ఓ కట్టుగా రాసగరేటి కుమారడూ వైతే కట్టుగా పరిపాలన చేసి ఈసారి గెలుపిస్తావుండి వీడిసారి రాడు బాగుంది గవర్నమెంట్ మీ పరిపాలన కాలబార్ ఈ పులి బెందుల పులి అంటాడు

మీరు రాష్ట్రంలో కొడుకు పరిపాలిస్తున్నారు ఎవరికైనా పరిపాలన తెలిసండి ఈ సైకో జగన్ పీకింది పొడిచింది ఏమీ లేదు అందుకే చంద్రబాబు నాయుడు గారు బయటకి అడుగు పెడితే ఈ జగన్ కి భయం వస్తుంది డమేమి ఈ ఎజెండా వాళ్ళ భరతం పట్టడమే ఇక మా ఎజెండా బలి నిన్ను ను రద్దు ఉద్యోగాలు అని చెప్పి మీ అందరికి నేను మాట చెప్తా ఉన్నాను జగనా మధ్యమే నిషేధం అగో పిచ్చి మందు అమ్ముతున్నాడు నేనున్నా నే నన్నడు